నమస్కారం ఫ్రెండ్స్. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఇది ఇన్సిడెంట్ అది అయిందో ఏమైందో మనకు తెలియదు, కానీ ఒక ఆరు నె ఆరు నెలలు కూడా కాదు, ఏండ్ల తర్వాత వచ్చి మీ టూ మీ టూ అంటే అది ఎంతవరకు కరెక్ట్ మీరు చెప్పండి. ఇప్పుడు శ్రీరెడ్డి గారు ఆమంతట ఆమె చిన్న చిన్న బట్టలు వేసుకొని పోతుంది, పోయి నన్ను చూస్తే లేస్తుందా, నా ఇప్పుడు పెద్దగా ఉన్నాయా చిన్నగా ఉన్నాయా అని అడుగుతుంది. అర్థమైందా? మళ్ళీ ఆమె వచ్చేసి నేను నేను కాస్టింగ్ కౌచ్కి బలైనా ఇంకోటైనా అంటే ఎవరికి ఎవరి చెవుల పువ్వులు పెడుతున్నారు? ఆలోచించండి మిత్రులారా. ఎందుకంటే ఇప్పుడు నిజంగా అది ఇన్సిడెంట్, అది బలాత్కారము, రేపు అయితే ఇన్స్టెంట్గా కొవ్వొత్తుల ర్యాలీలు అవుతాయి, ఇన్స్టెంట్గా పోలీస్ కేసులు అవుతాయి, ఎఫ్ఐఆర్లు అవుతాయి, ఛార్జ్ షీట్లు అవుతాయి, తర్వాత ఈ యొక్క మీడియాలు వస్తాయి, అట్లుంటుంది. ఏది నీ ఇష్టంతో చేసి అన్ని రకాలుగా వాడు డబ్బులు ఇచ్చిండా, కార్లు ఇచ్చిండా, బంగ్లాలు ఇచ్చిండా, లేకపోతే ఇంక ఇంకేమేమి ఫేవర్స్ చేసిండో కదా. సో ఆ ఫేవర్స్ అన్ని తీసుకొని, లేకపోతే ఆ సినిమా ఆఫర్లు ఇచ్చిండో, అన్ని రకాలుగా నువ్వు ఏది విత్ కన్సెంట్ అన్ని రకాలుగా లబ్ధి చేకూరి చేకూర్చి తీసుకొని తర్వాత ఏళ్ళ తర్వాత వచ్చి మీ టూ అంటే నీకు నిజంగా అది వాడు అడిగినప్పుడు నీకు నచ్చకపోతే you could have said no. No చెప్పినా కూడా బలవంతం చేస్తే ఏది కేసు పెట్టనుంటుంది. అర్థమైందా? అట్లా చేయరు. చేయకుండా ఇప్పుడు తులసి గారు మాట్లాడుతున్నారు వీడియోలో, ఏది జానీ మాస్టర్ చేసిండా లేదా అనేది పోలీసులు విచారణ చేసి అందులో వాస్తవాలు ఏందో పోలీసులు బయట పెట్టాలి. ఎవడి మీద అయినా ఎవరైనా ఏమైనా ఆరోపణ చేయొచ్చు. ఆరోపణ చేసినంత మాత్రాన అందులో నిజం ఉందా లేదా అనేది పోలీసులు విచారణ చేయాలి, జడ్జి తీర్పు ఇవ్వాలి, ఏది అతను నిజంగా నేరం చేసిండని ఆధార అన్ని ఆధారాలతో. అట్లా కాకుండా ఎవరి మీదైనా ఎవడైనా యొక్క నిరాధారంగా ఆరోపణలు చేస్తే అది ఎంతవరకు కరెక్టు? నువ్వు వాడి మీద గ్రడ్జ్ పెట్టుకున్నావు కావచ్చు, నీకు అనుకున్న పేమెంట్ ఇవ్వలేదు కావచ్చు, వాని కెరియర్ నాశనం చేస్తా అంటే ఇప్పుడు నీ ఇష్టంతో చేస్తే ఏ సమస్య లేకపోయా కదా. కానీ నువ్వు ఇష్టంతో చేసి ఉంటావు కదా. నిజంగా ఆ అమ్మాయికి వాడు ఏ అట్లా చేసింది నచ్చకపోతే జానీ మాస్టరో త్రివిక్రమో ఇంకోడో ఇంకోడో అప్పుడే నో చెప్పనుంటివి, అప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇయ్యనుంటివి, అప్పుడే మీడియాకు పోనుంటివి. దా అప్పుడు మేము నమ్ముతాం ఏమని, నీకు నిజంగా ఇష్టం లేదు అయినా వాడు బలవంతం చేసిండని. అప్పుడు అన్నిటికీ లొంగి అంగీకరించి అన్ని రకాల లబ్ధి చేకూరినాక ఇప్పుడు ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఉంటారు, లేకపోతే సహజీవనం చేస్తారు. నీ ఇష్టంతో అన్నీ చేసి మళ్ళీ వాడు నన్ను వాడుకున్నాడు, నన్ను ఇది చేసిండు అంటే నీ ఇష్టంతో చేసినాక ఎట్లా వాడుకుండు అవుతుంది అది?
తర్వాత వచ్చి అట్లా చెప్తారు. ఇంకోటి ఇంకోటి ఏంటి అంటే ఇది ఒక సినిమా ఇండస్ట్రీలోనే లేదు, అందమైన స్త్రీ ఎక్కడున్నా సరే అట్రాక్షన్ అట్రాక్టివ్ ఉంటే అందమైన మొగాడైనా అందమైన స్త్రీ అయినా వాళ్ళు అడుగుతారు ఆపోజిట్ జెండర్. ఇది వెరీ కామన్, ఒక్క సినిమా ఇండస్ట్రీ లేదు. ఏ ఆఫీస్ కన్నా రెవెన్యూ ఆఫీస్కు పో, ప్రభుత్వ ఆఫీస్కు పో, బ్యాంకులకు పో, లేకపోతే సినిమా ఇండ ఇది స్పోర్ట్స్ ఇండస్ట్రీకి పో, IT ఇండస్ట్రీకి పో, ఎక్కడైనా సరే అందమైన స్త్రీ కనబడితే పదహారేళ్ల వయసు వయసున్న నుంచి అరవై ఏళ్ళ ముసలోడు కూడా ఆశపడతాడు. అడుగుతూ కొందరు ధైర్యం చేసి అడుగుతారు, కొందరు ఇండైరెక్ట్ ఇండికేషన్స్ ఇస్తారు. వయసు వరుస కూడా జరుగుతుంది, ఓన్లీ వన్ వేనే జరగదు. ఓన్లీ మొగోడే ఆడదాన్ని కానీ కాదు. అందమైన మొగ పురుషుల నాకు వాని మీద ఇది ఉండే అది ఉండే, ఇది ఇది ఉన్నది, ఇది అది సృష్టి ధర్మం ఉన్నది. నచ్చకపోతే నో చెప్పే హక్కు స్త్రీకైనా పురుషుడికైనా ఉంది. అట్లా చేయరు, చేయకుండా అన్ని రకాలుగా ఇచ్చేసి లాస్ట్కి వచ్చి అట్లా చెల్లదు. ఈ యొక్క నేను అనేది అత్యాచారం కేసుల్ని అంటలేను, ఎనీ టైప్ ఆఫ్ ఇన్సిడెంట్ అది అయినా ఇమ్మీడియట్గా అప్లై కంప్లైంట్ చేస్తేనే దానికి వ్యాలిడిటీ ఉంటుంది. అంటే దాని అర్థం నువ్వు దానికి నో చెప్పినావు అని అర్థం. అట్లా కాకుండా ఆరు నెలలకు ఏడాదికో మూడు నెలలకు వచ్చి వాడు నన్ను ఇట్లా చేసిండు లేకపోతే నా హస్బెండ్ అట్లా చేసిండు అంటే చెల్లదు. అంటే వాడి యొక్క అబ్నార్మల్ బిహేవియర్ని నువ్వు అప్పుడు అంగీకరించినవు, కానీ నీకు ఇప్పుడు నీ మధ్యలో అభిప్రాయ భేదాలు వచ్చి ఇప్పుడు దాన్ని కంప్లైంట్గా చేస్తా అంటే ఏ చట్టము అంగీకరించదు, దాన్ని పరిగణలోకి తీసుకోరు, దాని మీద ఎలాంటి చర్యలు ఉండవు. ఒక ఒకటి. రెండోది, ఆరోపణలు చేసినంత మాత్రం ఎవడి మీద అయినా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన సీఎం గారు ఉన్నారు, ఆయన చాలా ఉన్నతమైన పొజిషన్లో ఉన్నారు. ప్రతిపక్షం వాడు కానీ ఇంకోరు కానీ ఆయన కెరియర్ ఆయనను సీఎం దింపాలని కావాలని ట్రాప్ చేయొచ్చు, లేకపోతే మార్ఫింగ్ చేయొచ్చు, ఏమన్నా చేయొచ్చు. మీడియాలో ఇప్పుడు రాహుల్ గాంధీ మీద అడ్డం దొడ్డం ఇంకేదేదో మాట్లాడుతున్నారు, రైట్? కానీ ఆధారం ఏది? నువ్వు ఆధార్ ఎవిడెన్స్ ఏది చూపెట్టాలి కదా. ఎవిడెన్స్ లేకుండా ఏ జడ్జి ఏ జడ్జి తీర్పు ఇయ్యడు కదా, ఏ కో కేసు వాడు కేసు రిజిస్టర్ అయ్యాడు నువ్వు సరైన ఆధారం లేకపోతే. అవునా కాదు? ఆలోచించండి. అంటే ఈ డబుల్ స్టాండర్డ్స్ పనికి రాదు. నేను ఒక దిక్కేమో మగవాడికి అన్ని రకాలు ఈక్వల్ అంటావు, కానీ నీకు నచ్చినట్టు ఒక దగ్గర నువ్వు ఈక్వల్ అంటావు, ఇంకో దగ్గరనేమో ఏది యొక్క దాన్ని నేను ఈక్వల్ కాదంటావు. అట్లా చెల్లదు కదా. ఆలోచించండి, దయచేసి ఆలోచించమని ప్రాధేయపడుతున్నా. ఓకే, సో ఇంకోటి ఏంటంటే చాలా మందికి ఒక అపోహ ఉన్నది, స్త్రీ అనగానే ఎస్ we empathise sympathise, బలహీ బల యొక్క బల బలహీనులు అని ఒకప్పుడు ఉండే. ఎందుకంటే వాళ్ళకి సరైనటువంటి కండబలం లేకపోవడము, ఫిజికల్ స్ట్రెంత్ లేకపోవడము, ఆర్థికంగా ఇది వాళ్ళు పని చేసుకునే స్థాయి లేకపోవడము అగ్రి చేస్తాం.
కానీ ఇక స్త్రీ అంటే అందరు స్త్రీలు పర్ఫెక్ట్ అన్న భావన క్రియేట్ చేస్తున్నారు చూసినరా, అంటే అది అది చాలా తప్పు. పురుషులలో అన్ని ఏ కులమైనా మతమైనా జెండర్ అయినా పురుషులలో మంచి పురుషులు ఉంటారు, యొక్క స్వార్థపరులు లేదా యొక్క ఈ క్రిమినల్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఉంటారు మెయిన్ పురుషులలో. అట్లనే స్త్రీలలో కూడా అందరు స్త్రీలు మంచోళ్ళు ఏమి ఉండరు, అన్ని రకాల స్త్రీలు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, అబ్యూజ్ చేసేవారు ఉంటారు, స్వార్థపరులు ఉంటారు, క్రిమినల్ గ్యాంగ్స్టర్స్ లాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఉంటారు, వ్యభిచార వృత్తి చేసే వాళ్ళు ఉంటారు, అన్ని రకాలు ఉంటారు. కాబట్టి స్త్రీ అనగానే ఈ యొక్క one side one side version రాస్తా అంటే, స్త్రీ అనగానే ఇక అందరు స్త్రీలు ఇక స్త్రీ పర్ఫెక్ట్ అన్నట్టు మాట్లాడుతా అంటే, మంచి స్త్రీలకు గౌరవం ఇస్తాం. ఓకే, నియమ నిబద్ధతలతో ఉన్న స్త్రీలకి వాళ్ళకి తప్పకుండా అన్ని రకాలుగా ఏది సహకరిస్తాం, సహాయం చేస్తాం. వాళ్ళని బలహీనలు ఉంటే బల యొక్క ఈక్వల్గా అయ్యేటట్టుగా ప్రోత్సహిస్తాం. అది మంచి స్త్రీలకి. కానీ చేసిన దరిద్రం అంతా చేసి నేను స్త్రీని కాబట్టి అంటే ఎంతమంది పురుషులు వాళ్ళు దరిద్రం ఏంటంటే స్త్రీ బయటకు వచ్చి చెప్పుకుంటది, ఆమె తప్పున్నా మొగడు తప్పున్నా ఎవరు తప్పున్నా ఈమెనే ఇబ్బంది పెట్టినా ఎంతమంది చూస్తలేము. ప్రియుని యొక్క భర్త ఉండంగా ప్రియులతోటి ఇద్దరు ముగ్గురితోటి అక్రమ సంబంధాలు పెట్టుకొని భర్తను చంపిన కేసులు ఎన్ని చూ ఎన్ని చూస్తలేము. కాబట్టి స్త్రీ అంటే పర్ఫెక్ట్ అని ఒక భావన క్రియేట్ చేస్తా అంటే కలవదు అట్లా. స్త్రీ ట్యాగ్ను వాడుకుంటా చేసే నేరాలన్నీ చేసి స్త్రీ ట్యాగ్ వాడుకుంటా అంటే కలవదు అట్లా. నువ్వు ఈక్వల్ అన్న ఈక్వల్ ఈక్వాలిటీ కావాలన్నప్పుడు ఈక్వల్గా రెస్పాన్సిబిలిటీస్ కానీ ఈక్వల్గా ఆ యొక్క అది అన్ని అన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అర్థమైంది? అప్పుడే నీకు నీ గౌరవం వస్తుంది. కాబట్టి స్త్రీ నేను చేసే నేరాలన్నీ చేసి ఎంతమంది మీరు చూడండి, దరిద్రం ఏంటంటే స్త్రీ ఆమె తప్పు చేసినా చేయకపోయినా బయటకు వచ్చి బాధపడుతుంది, తనకు సింపతి క్రియేట్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. మొగోడు ఆ స్త్రీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా మొగోడు బయటకు వచ్చి చెప్పాడు వాణిజ్యత పోతుంది అని చెప్పి. అర్థమైందా? కాబట్టి నేను ఒకటే ఒకటే సమాజానికి ఏం చెప్తున్నా అంటే స్త్రీ కాబట్టి గౌరవం ఇవ్వకూడదు. ఓకే, మంచి స్త్రీలకు మంచి పురుషులకు గౌరవం ఇవ్వాలి. ఓకే, చెడు స్త్రీలు కానీ చెడు పురుషులు ఉంటే వాళ్ళని యొక్క ఏది వాళ్ళ యొక్క చెడుని వాళ్ళ నుంచి తొలగించడానికి మన వంతు ప్రయత్నం మనం చేయాలి. ఓకే, అర్థమైందా? ఇంకోటి ఏమంటే ఏది అదే మీకు నిజంగా నచ్చకపోతే నో చెప్పండి. నో చెప్పినాక కూడా వాడు ఇబ్బంది పెడితే కంప్లైంట్ చేయండి, లీగల్ యాక్షన్ తీసుకోండి. అర్థమైందా? రెండోది ఏమంటున్నా, నీకు నిజంగా టాలెంట్ ఉంటే, నిజంగా టాలెంట్ ఉంది ఆ స్త్రీ వల్లనే సినిమా ఆడుతుంది అంటే వాడు పండుకు పండుకుంటేనే సినిమా ఆఫర్ ఇస్తా అనేది నడవదు. ఎందుకంటే ఇప్పుడు విజయశాంతి గారు అప్పట్లోనే చిరంజీవి గారికి ఎంత ఎన్ని కోట్లు ఇచ్చిండ్రో విజయశాంతి గారికి అన్ని కోట్లు ఇచ్చి సినిమాల పెట్టుకున్నారు కదా. ఇప్పుడు సాయి పల్లవి గారిని పెట్టుకున్నారు కదా. నువ్వు పెట్టుకుంటే సినిమా ఆడుతుంది, వానికి లాభం వస్తుంది అంటే వాడు నీ నిన్ను వదులుకోడు, ఎన్ని పైసలు ఇచ్చైనా పెట్టుకుంటాడు. ఎందుకంటే వాడు వ్యాపారం చేస్తున్నాడు. అంత పెద్ద వ్యాపారం చేసేవాడు నీకు వాళ్ళే వస్తున్నారు కదా. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మని అడగండి, వాళ్ళే అమ్మాయిలే మాకు ఒక ఆఫర్ ఇరా, మేము ఏం చేయమంటే అది చేస్తామని వాళ్ళే వస్తున్నారు.
వచ్చినా చాలా మంది డైరెక్టర్లు అట్లా చేస్తలేరు. ఇక ఎవడో కిందోడు ఎవడో పిచ్చినా కొడుకు నీకు ఆఫర్ ఇప్పిస్తా, ఇది చేస్తా, అది చేస్తా అని కొంతమంది గాడిద కొడుకులు ఉంటారు. వాళ్ళే వస్తున్నారు కదా స్వచ్ఛందంగా. కానీ నిజమైన వ్యాపారం చేసే ఆ ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ ఎవడు కానీ వాళ్ళని పెట్టుకుంటే సినిమా ఆడుతుంది అంటే కంపల్సరీగా వాళ్ళకి ఎన్ని పైసలు ఇచ్చినా పెట్టుకుంటాడు. కానీ వానికి నిజంగా కోరికలు ఉంటే అట్లా పైసలు ఇచ్చి అమ్ముడు పోయేటోళ్ళు మస్తు మంది ఉన్నారు. మా యొక్క ఈ హీరోయిన్ కంటే వంద రెట్లు అందంగా ఉన్న స్త్రీలు, ఈ యొక్క పదహారు పదహారేళ్ల వయసున్న వాళ్ళు చాలా మంది, ఇంకా కన్య లాంటి వాళ్ళు కూడా దొరుకుతారు పైసలు ఇస్తే దానికి. అది పెద్ద విషయం కాదు. కాబట్టి ఈ వీళ్ళ వీళ్ళు ఎంతో మందితోటి వాడుకోబడ్డ వాళ్ళని వీళ్ళ మీద వాళ్ళు నిజంగా వ్యాపారం చేసిన వాడు చేయడు. ఎవడో కిందోడు ఎవడో ఉంటాడు, మేనేజరు ఎవడో బ్రోకరో వాడు అబ్యూజ్ చేసేవాడు కిందోడు ఉంటాడు. ఉన్నప్పుడు నీకు నిజంగా చర్యలు తీసుకోండి. ఇంకోటి ఏంది ఏమంటున్నారు, మూవీ ఆర్ట్ అసోసియేషన్, మా అసోసియేషన్ కంప్లైంట్ చేస్తాను. మా అసోసియేషన్ అనేది అదేంది, ఒక వాళ్ళకి ఏంది ఆ మూవీ ఆర్టిస్టులకి ఎవరైనా కష్టకాలంలో ఉంటే ఆదుకోవడానికి పనికొచ్చే పనికి రావడానికి పెట్టుకున్నది. అర్థమైందా? అంతేగాని మా అసోసియేషన్ దగ్గర, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ దగ్గర వాళ్ళు ఏమన్నా లీగల్ ఒక ఏమంటారు ఒక ఇన్వెస్టిగేషన్ చేసే అథారిటీ లేదు వాళ్ళకి. ఆ ఇన్వెస్టిగేషన్ కావాల్సినటువంటి ఆ యొక్క పోలీసుల దగ్గర ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు లేవు. వాళ్ళు ఫోన్ ట్యాప్ చేయడం తెలియదు, సెల్ ఫోన్ డేటాను తీసుకోవడం తెలియదు. కాబట్టి మా అసోసియేషన్ అనేది అది పోలీసులకి రిప్లేస్మెంట్ కాదు. అది ఎవరైనా మూవీ ఆర్టిస్ట్ సినిమాల్లో నటించినటువంటి కార్మికులు కానీ ఆర్టిస్టులకి ఆర్థికంగా వాళ్ళని టెంపరీగా కొంచెం ఆదుకోవడానికి, లేకపోతే ఆ యొక్క సినిమా ఇండస్ట్రీలో ఎవరైనా ఏది ఒక పైసలు ఎగ్గొడితే ఏమన్నా ఉంటే గట్లాంటివి చూడడానికి కానీ, ఎవరైనా నిజంగా రేపు చేస్తే అది వాడేమో ఇప్పుడు త్రివిక్రము నాకు ఇట్లా చేసిండని ఆ పూనం కౌర్ గారు అక్కడ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మాకి కంప్లైంట్ చేసింది. మా ఏం చేయగలుగుతుంది? అది నిజంగా నువ్వు చెప్పింది కరెక్టా తప్ప అని మా వెరిఫై ఎట్లా చేయగలుగుతుంది? త్రివిక్రమ్ గారిని అడిగితే ఏమంటాడు, నేను అసలు చేయలేదు అంటాడు. సో మా ఏం చేయలేదు. పూనం కౌర్ గారు నిజంగా ఆమెకి ఏమన్నా జరిగింటే ఆ ఆధారాలు తీసుకొని యొక్క పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ చేయాలి. అర్థమైందా? అప్పుడు దానికి వ్యాలిడిటీ ఉంటుంది. కాబట్టి మా అసోసియేషన్కి కంప్లైంట్ చేయడం వల్ల వచ్చే లాభం ఏమీ లేదు. శ్రీరెడ్డి గారు ఆమెకు నిజంగా వాడు రేపు ఈమెనే వాడు ఆఫర్ ఇస్తా అంటే ఇప్పింది, అన్ని చూపెట్టింది. చూపెట్టి వాడిని ఏమంటది, వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేసింది. మళ్ళీ మూవీ ఆర్టీ మా అసోసియేషన్ ముందర బట్టలు ఇప్పితే ఏమర్థం? నిజంగా దానికి ఏది ప్రాబ్లం ఉంటే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చేది ఉండే వాడు అడిగినప్పుడే. నీ ఇష్టంతో అన్ని ఇప్పి చూపెట్టి వాడు ఆఫర్ ఇవ్వకపోయేసరికి ఈ యొక్క రోడ్డు మీదకి వచ్చి ఇది చేస్తా, వీళ్ళు చేసేదే వ్యభిచారం చేసుకుంటా, మళ్ళీ మీకెళ్ళి నీకు నీకు నచ్చితేనేమో వ్యభిచారం చేస్తావు పైసలు ఇచ్చి, అది తప్పు కాదు. వాడు వాడు అడిగితే నో చెప్పను ఉంటివి, ఎవడు ఆపిండు? ఎవడు ఆపలే కదా.
కానీ చేసే దరిద్రం అంతా చేసి ఆ యొక్క మూడేళ్ళకి ఐదేళ్ళకి పదేళ్ళకి వచ్చి మీ టూ మీ టూ అంటే no, that does not work. మీరు అడగండి ఏ న్యాయవాదిని కానీ ఎవరినైనా అడగండి, ఈ యొక్క ఎప్పుడు కానీ ఈవెన్ హస్బెండ్ వైఫ్ కొట్లాడుకున్నప్పుడు కానీ బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కొట్లాడుకున్న దాంట్లో కానీ ఇన్సిడెంట్ అయిన ఇమ్మీడియట్గా కంప్లైంట్ చేస్తేనే దానికి వ్యాలిడిటీ ఉంటుంది. ఆరు నెలలు ఏడాది తర్వాత చేస్తే దానికి చెల్లదు. మీరు కనుక్కోండి, నేను అబద్ధం ఆడితే. అర్థమైందా? సో కాబట్టి అందమైన స్త్రీలు అందమైన పురుషులు కనిపిస్తే అది ప్రకృతి ధర్మము, అది ఆశ, అది అది అట్రాక్షన్, లా ఆఫ్ అట్రాక్షన్, ప్రకృతి నేచరు. అడుగుతారు, అడిగినంత మాత్రం నేరం కాదు. నో చెప్పే హక్కు స్త్రీకి కానీ పురుషుడికి కానీ ఉంది. కానీ మన దగ్గర అడిగితేనే నేరం అన్న భావాన్ని క్రియేట్ చేస్తారు. ఇంకా మరి అట్లా అడిగితేనే నేరం అయితే అసలు సృష్టి ఉండదురా అయ్యా, అసలు ఆడ మగకి ఏమీ ఉండదు, ఇక బంధమే ఉండదు. ఏ ఇప్పుడు జంతువులు చేసుకుంటలేవా? ఆడనేమల్లి మగనేమల్లి చేసుకుంటలేదా? ఆడపాములు మగపాములు చేసుకుంటలేవా? మనిషి కూడా అంతే, అన్ని జీవులు లెక్క మనిషి ఒక జీవి, అది ప్రకృతి ధర్మం తప్ప. ఎవ ఎవడన్నా అడగ చెప్పండి, ఏది ఆడ మగ శృంగారం చేసుకోవడం తప్ప? అది ప్రకృతి విరుద్ధమా? కాదు కదా. అది చేయకపోతే ఫన్ కోసం చేసుకోవచ్చు, లేదంటే జీవి కొత్త జీవి సృష్టి కోసం చేసుకోవచ్చు, కొత్త జీవిని భూమి మీద తేవడానికి చేసుకోవచ్చు. మనం ఒక్కరమే చేస్తున్నాం, పురుగులు చేస్తున్నాయి, చేపలు చేస్తున్నాయి, అన్నీ చేస్తున్నాయి. అది ఎట్లా తప్పు అవుతుంది? అస్సలు కాదు. అడగడం తప్పు కాదు. నీకు నచ్చకపోతే నో చెప్పే హక్కు నీకున్నది, స్త్రీకైనా పురుషుడికైనా. నాకు నచ్చలేదు నీ అని చెప్పొచ్చు ఫ్రెండ్లీ వేలో. లేదు లేకపోతే నేను వేరే కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నా, I'm not, నేను I cannot go beyond my committed relationship అని నో చెప్పొచ్చు. కానీ నీకు నచ్చిన దగ్గర ఒక రకంగా, నచ్చకపోతే ఇంకో రకంగా దాన్ని అబ్యూజ్ చేస్తా అంటే చెల్లదు అట్లా. యూ వాడి కెరియర్ నాశనం చేస్తా, వాడిని అన్ని రకాలుగా ఇది చేస్తా, వాడిని అన్ని రకాలుగా వాడుకొని నీకు లక్షలు లక్షలు తీసుకొని మళ్ళీ నీకు వాడు వంద వాడు అన్ని లక్షలు ఇచ్చినాక మళ్ళీ ఏదో ఒక సందర్భంలో వాడు ఇవ్వకపోతే వాడిని వాడిని ఇబ్బంది పెడతా, నన్ను రేప్ చేసిన కేసు పెడతా అంటే చెల్లదు అట్లా. అట్లా ఏమైనా చట్టం ఉంటే దాన్ని మార్చాల్సిన అవసరం ఉంది. నీకు జరిగి ఇన్సిడెంట్ జరిగిన ఇమీడియట్గా నువ్వు కంప్లైంట్ చేయి, దానికి వ్యాలిడిటీ ఉంటుంది. లేకపోతే నువ్వు అప్పుడు వాని వాని యొక్క ప్రవర్తన అంగీకరించి తర్వాత ఆరు నెలలకు వచ్చి నీకు ఏదో మన ఏదో విషయంలో కాన్ఫ్లిక్ట్ వచ్చి నీకు రావాల్సిన పేమెంట్ రాకపోతే కంప్లైంట్ చేస్తా అంటే చెల్లదు అట్లా. మరి అప్పుడు ఎందుకు చేయలేదు? అప్పుడైతే వాడుకున్నావు కదా వాడిని. ఆలోచించండి ప్లీజ్. ఎందుకంటే అందరు అందరు అబ్యూజర్ అబ్యూజర్స్ are abusers. మగవాళ్ళలో ఉన్నారు, అట్లనే స్త్రీలలో కూడా ఉన్నారు. ఎంతమంది చూపెట్టాలి? కాబట్టి స్త్రీ అంటే స్త్రీ అనంగానే కథం. ఇక ఆమె వెయ్యి నేరాలు చేయని, ఎన్ని రకాలుగా చేయని, నేను నేను గ్యారంటీగా రాసిస్తా. ఈ డివోర్స్ అవుతున్న కేసులలో తొంభై శాతం లేదా తొంభై తొమ్మిది శాతం స్త్రీ వల్లనే అవుతున్నాయి, రాసి పెట్టుకోండి.
ఓకే, అర్థమైందా? ఈ యొక్క ఎందుకంటే ఆమె అఫేర్లు పెట్టుకుండో, లేకపోతే వాడిని ఇండైరెక్ట్గా టార్చర్ పెట్టుడో, వాడిని ఫైనాన్షియల్గా అబ్యూజ్ చేసుడో, తన యొక్క రక్త సంబంధం మీద ప్రేమ ఉంటుంది స్త్రీకి, తన తనకన్న పిల్లల మీద ఉంటుంది, తన యొక్క తల్లిదండ్రుల మీద ఉంటుంది, తన అక్కయ్యల మీద ఉంటుంది. కానీ వాడితోటి వాడితోటి ఆ భర్తతోటి కన్న పిల్లల మీద ఉంటుంది, ఎందుకంటే అలా తన రక్తం ఉంది. కానీ భర్త కానీ, భర్త సైడ్ ఉన్నటువంటి భర్తకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు కానీ, భర్తకు సంబంధించిన యొక్క అక్క చెల్లెళ్ళు కానీ ఆమెకు నచ్చదు. కానీ భర్త తెచ్చిన భర్తతోటి కన్నా పిల్లలు కావాలి, భర్త సంపాదించిన సంపాదన కావాలి, కానీ వాడు మాత్రం వద్దు. వాడు చచ్చిపోయినా ఇదే చంపుతుంది, ప్రియతో అక్రమ సంబంధం పెట్టుకుంటే ఇదే చంపుతుంది. ఇదేమి కల్చర్ నాయన? మరి వాని మీద ప్రేమ లేనప్పుడు వాడిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు కదా? Marriage is between not two people, between two families. అది పోయింది, ఫ్యామిలీస్ వీకింది. మళ్ళీ కనీసం ఆ యొక్క ఏది నువ్వు వాడిని పెళ్లి చేసుకున్నప్పుడు వాడిని ప్రే నిజంగా ప్రేమ చేయాలి కదా. అంటే నువ్వు వాని వాని పైసలను పెళ్లి చేసుకున్నావు, వాని కాదు. ఇట్లా ఉన్నారు. ఇట్లాంటి స్త్రీలకు ఎట్లా మద్దతు, ఎట్లా సపోర్ట్ చేస్తాం? నైంటీ నైన్ పర్సెంట్ కేసులలో స్త్రీ ఈ డివోర్స్ అవుతున్న కేసులలో మీరు కనుక్కోండి, ఈ ఇల్లీగల్ అఫేర్స్ ఫస్ట్ ఫస్ట్ ఉంటుంది. లేదు అంటే ఇండైరెక్ట్గా టార్చర్ పెట్టడం, వాడిని కానీ వాని యొక్క భర్త యొక్క కుటుంబ సభ్యులను కానీ వాళ్ళని తన యొక్క తన కుటుంబ సభ్యులు తన లోపలికి అంగీకరించకపోవడం. ఎందుకంటే only because it's not your blood, నీ రక్తం కాదు, నీ రక్త సంబంధం లేదు కాబట్టి, నీ రక్తం కాదు కాబట్టి. సో కాబట్టి నేను ఓవరాల్ చెప్పదలుచుకున్నది ఏంటంటే, నిజంగా ఏది ఇది అంతటా అడగడం తప్పు కాదు, అడిగి అడిగినంత మాత్రాన అది నేరం చేసినట్టు కాదు. ఓకే, వాడు బలవంతం చేస్తేనే, నువ్వు వద్దు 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 అన్నాక కూడా వాడు బలవంతం చేస్తేనే నేరం అవుతుంది. నేరం అయినప్పుడు ఆ ఏమేమి ఆధారం ఉన్నాయో తీసుకొని ఇమ్మీడియట్గా కంప్లైంట్ చేయి, ఉమెన్ కమిషన్ కంప్లైంట్ చేయి, లేదు అంటే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయి, ఇంకా ఇంకా ఏది రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయి, మీడియా సంస్థల ముందు పోయి గొడవ చేయి. మా అసోసియేషన్ ఏమీ చేయలేదు, అది దానికి ఎలాంటి చట్టబద్ధత లేదు. వాళ్ళు ఒక ఎన్జిఓ టైప్ నడిపిస్తున్నారు తప్ప వాళ్ళ దగ్గర ఆ యొక్క ఇన్వెస్టిగేషన్ చేసి శిక్షించే హక్కు మా అసోసియేషన్కి లేదు. కాబట్టి మా అసోసియేషన్ కాదు నువ్వు కంప్లైంట్ చేయాల్సింది, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలి. ఆలోచన they are abusing, ఎక్కడ నచ్చితే అక్కడ. అంటే తులసి చంద్ గారు లాంటి ఒక ఏమంటారు జర్నల్, ఆమె వయసులో వయసు ఎక్స్పీరియన్స్ అనుభవం రీత్యా ఎక్స్పీరియన్స్ రీత్యా ఆమెకు యొక్క ప్రాక్టికల్ నాలెడ్జ్ లేదు, కానీ జర్నలిజం కోర్సు చేసింది. డెఫినెట్లీ యొక్క ఆమె ఇది పర్టికులర్ ఫార్మాట్లో ఫ్యాక్ట్స్ చెక్ చేసి ఆమె ప్రజెంట్ చేయగలుగుతుంది, అంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతుంది. కానీ విశ్లేషించి అది రియాలిటీ దగ్గరగా చెప్పడంలో ఆమె ఫెయిల్ అవుతున్నది. ఎందుకంటే ఇప్పుడు ఏది యొక్క బ్లైండ్గా స్త్రీకి సపోర్ట్, ఇప్పుడు జత్వాని కేసులో కానీ ఇంకో ఈ కేసులో కానీ ఇప్పుడు పూనం కౌర్ కానీ బ్లైండ్గా ఉమెన్కి సపోర్ట్ చేయలేము. అట్లా పోలీసులు వచ్చి చెప్పాలి, అలా యొక్క ఆరా కేవలం యొక్క ఆరోపించినంత మాత్రాన అది ఎట్లా ఆ అమ్మాయి తప్పు చెప్పిందో, అలా ఎంతవరకు మసాలా యాడ్ చేసిందో ఎవరిని తెలియదు కదా.
అందుకే అంటున్నా ఆధారాలతోటి పోలీస్ పోలీసులు వచ్చి మాట్లాడాలి పబ్లిక్లా. దానికి పోలీసులు మాట్లాడితే ఒక వన్ పర్సెంట్ వ్యాలిడిటీ ఉంటుంది. పోలీసులు కూడా కొన్ని సందర్భాల్లో తప్పు చేయొచ్చు, పైసలు తీసుకోవచ్చు, ఇంకోటి చేయొచ్చు. కాబట్టి ఫైనల్గా ఎవరిది తీర్పు అంటే జడ్జి చెప్పాలి, జడ్జి జడ్జి తీర్పు ఇవ్వాలి. కన్విక్షన్, వాడు కన్విక్టెడ్ అనేదాకా వాడు నేరస్తుడు కాదు. మీరు మీరు కనుక్కోండి, జడ్జి తీర్పు ఇచ్చి వీడు నేరం చేసిండు అనేదాకా వాడు నేరం చేసినట్టు కాదు, ఇంక్లూడింగ్ పోలీస్ కేసు పెట్టినా సరే. కానీ పోలీసులు కొంత, ఎందుకంటే వాడు ఒక వాడికి జీతం ఇస్తారు కాబట్టి వాడి మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంటే తప్పు చెప్తే కాబట్టి కొంతన్నా పోలీసుల నుంచి వచ్చే సమాచారం కొంతవరకైనా కరెక్ట్ ఉంటుందని నమ్మకం. ఇంకా మీడియాలో ఇష్టం ఉన్నట్టు ఇప్పుడు చూస్తున్నాం కదా రాజ్ తరుణ్ది. ఇప్పుడు రాజ్ తరుణ్ అంటే ఆమె ఆమె ఎవరు, ఆమె పేరేంది మర్చిపోతే ఆమె పేరు అది, ఆ పిల్లతోటి సహజీవనం చేసిండు. ఓకే, ఆ యొక్క రాజ్ తరుణ్ హీరో చేసిన తర్వాత ఇప్పుడు నచ్చలేదు, నచ్చకపోతే ఆమె అబ్యూజ్ చేస్తున్నది. అబ్యూజ్ చేస్తుంటే వాడిని పైసలు తీసుకుంటుంది, వాడిని ఇబ్బంది పెడుతున్నది, వాడిని వాడిని బతకనిస్తలేదు. బతకనియకపోతే వాడు దీనికి బ్రేకప్ చేసి పెళ్లి చేసుకోలేదు కాబట్టి దీనికి బ్రేకప్ చేసి అఫీషియల్గా పెళ్లి చేసి, పెళ్లి అంటే గుళ్ళవై తాళి కట్టిండు అంటే చెల్లదు అట్లా, నువ్వు రిజిస్టర్ చేసుకోవాలి అప్పుడు చెల్లుతుంది. సో అట్లాంటిది చేసుకోలేదు, చేసుకోకుండా అది ఫోటోలు లేవు గీటోలు లేవు. అట్లాంటిది ఇప్పుడు వాడిని రాజ్ తరుణ్ని ఇబ్బంది పెడతా ఉన్నది ఆ అమ్మాయి. ఎందుకంటే దీనికి అనుకున్న పైసలు ఇవ్వలేదో లేకపోతే ఇంకే ఇంకే కారణం చేత ఇది అఫేర్ పెట్టుకున్నది వేరే వానితో. పెట్టుకుంటే వాడు ఎందుకుంటాడు? వాడు ఆ రాజ్ తరుణ్ అంటాడు, ఇంకో ఇంకో ఆమెను చూసుకున్నాడు. ఇప్పుడు వాని దగ్గరికి పోయి వాడిని టార్చర్ పెట్టుడు, రకరకాల ఇబ్బంది పెట్టుడు, వాడిని మొగుడు అంటే ఎట్లా అవుతాడు? నువ్వు పెళ్ళే చేసుకోలే, పెళ్లి చేసుకుంటే ఏం ఆధారం ఉంది? ఫస్ట్ ఏం లేదు. ఓకే, పెళ్లి చేసుకోలేదు కాబట్టి డివోర్స్ అనేది లేదు. ఎస్, పెళ్లి చేసుకోకుండా సహజీవనం చేస్తే బ్రేకప్ అవుతావు, నీకు చట్టబద్ధత లేదు కదా, నీకు నచ్చకపోతే విడిపోవచ్చు కదా. పెళ్లి చేసుకున్నాక కూడా విడాకులు తీసుకోవచ్చు, కానీ వాడు వాళ్ళు పెళ్లి కూడా చేసుకోలే కదా. సహజీవనం చేసిర్రు, లవ్ చేసిర్రు, వర్కౌట్ కాలేదు, నీ ఆలోచనలు నా ఆలోచన కలుస్తాయి అనుకున్నారు, కలవలేదు, విడిపోయినరు, బ్రేకప్ అయినరు. ఆ బ్రేకప్ అయినాక ఆయన ఆయన ఇంకో ఇంకోరితో పోతున్నాడు. ఎక్కడ ఉంది ఇక్కడ లీగల్ లీగల్ బైండింగ్ ఎక్కడున్నది? ఎక్కడా లేదు. అంటే నువ్వు ఇన్నేళ్ళు నువ్వు అంతటి ఎంజాయ్ చేసి వాని దగ్గర పైసలు తీసుకొని ఇప్పుడు నీకు యొక్క నువ్వు అఫేర్లు పెట్టుకుంటే కూడా వాడే ఇయ్యాలనా? నువ్వు ఇంకొంతటి తిరుగుతుంటే కూడా వాడే కట్టాలనా నీకు నీ ఖర్చులని? బ్రేకప్ చేసుకొని ఆయన ఇంకోరితో ఉంటే ఆయన దగ్గర పోయి ఇబ్బంది పెట్టుడు, ఆయన ఫోన్ వాళ్ళ కొట్టుడు, నీకోటి ఇచ్చిండు హక్కు, ఆయన దగ్గరికి పోయే హక్కు నీకెక్కడిది? ఎక్కడ ఉన్నది నీకు? నీ ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, భార్య అయినా సరే ఆమె ఇష్టం లేకుండా చేస్తే నువ్వు పెళ్లి చేసేటప్పుడే ఒప్పుకున్నావు ఏమని, నా భర్తతో ఏడు అడుగులు నడుస్తా, మంచి చెడు అన్ని పట్టించుకుంటా, అన్ని షేర్ చేసుకుంటా, ఇంక్లూడింగ్ శృంగారం అని పెళ్లి అందరు పెద్దల ముందట వాడు వేద మంత్రాల సాక్షిగా ఏడు అగ్నిగుండం చుట్టూ ఏడు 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 చుట్లు తిరిగి ఆ ప్రకృతి అరుంధతి నక్షత్రంకి చూపెట్టి ఆ ప్రకృతి సాక్షిగా, భూమి సాక్షిగా, ఆకాశం సాక్షిగా ప్రమాణం చేసినావు. ఏది? నేను అన్నీ షేర్ చేసుకుంటా, కష్టం షేర్ చేసుకుంటా, సుఖం షేర్ చేసుకుంటా, బెడ్ షేర్ చేసుకుంటా, ఏ టు జెడ్ షేర్ చేసుకుంటా, ఒకటే రూఫ్ కింద ఉంటా అని ఒప్పుకున్నాక మళ్ళీ నా భర్త రేపు చేసిండు అంటే దాని అర్థమైంది? నువ్వే ఒప్పుకున్నావు కదా, you give and consent కదా, అంటే you want to abuse.
No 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 nobody is ready to take nonsense abuse. అర్థమైందా? కానీ ఈ రాజ్ తరుణ్ కేసులో అది అది పెళ్లి కూడా కాలే కదా. పెళ్ళి అయిన వాళ్ళు డివోర్స్ తీసుకోవచ్చు, ఇట పెళ్లి కూడా కాలే కదా, వాడు బ్రేకప్ అయ్యిండు. అయినాక ఆడు ఇంకో తోటి తిరుగుతుండు, నువ్వు ఇంకో నువ్వు ఉన్నావు, నువ్వు నువ్వు కమి నువ్వు కమిటెడ్ రిలేషన్ అంటే ఇంకో తోటి తిరిగినావు, మళ్ళీ వాని దగ్గరికి పోయి వాని ఫోన్ వాళ్ళ కొడతా, వాని ఇష్టం ఉన్నట్టు అబ్యూజ్ చేస్తా అంటే ఎంతవరకు సంస్కారం ఇది? No, we support only good good women. మంచి స్త్రీలకు గౌరవం ఇస్తాం. అబ్యూజర్స్కి, అబ్యూజర్స్ are abusers, అది మెన్నా ఉమెనా డస్ not matter. కాబట్టి అర్థమైందా? చెడు స్త్రీలకి మేము వన్ పర్సెంట్ కూడా మద్దతు ఇవ్వము. ఆలోచించండి దయచేసి ప్లీజ్. ఎందుకంటే ఇది ఎక్స్ట్రీమ్ అయిపోతుంది. ఎనీథింగ్ అంటే వాడు బతకొద్దా? మొగోడు వాడు మనిషి కాదా? వాని లోపల ప్రాణం లేదా? ఎన్ని కేసులు చూస్తున్నాం, ఎన్ని కేసులు, అలా నైంటీ నైన్ పర్సెంట్ అమ్మాయిలే పిచ్చి పిచ్చి. ఒక్క ఏది ఒక్క భర్త ఉండంగానే పది పది మందితోటి రిలేషన్ పెట్టుకున్న స్త్రీలు చాలా మంది ఉన్నారు. No, we do not support nonsense. అర్థమైందా? కాబట్టి స్త్రీమూర్తులకు కూడా నేను ఒకటే చెప్తున్నా, నీ యొక్క ఏది ఒక కమిటెడ్ రిలేషన్ వన్ ఒక్కడిని ఒకటే టైం ఒక్కరితోటే ఉండు. అది నచ్చకపోతే బ్రేకప్ చేసుకుంటావా, విడిపోతావా, డివోర్స్ తీసుకుంటావా తీసుకో, ఇంకోని ఇట్లా వన్ ఎట్ ఏ టైం చేయి. ఓకే, ఏదైనా నిజంగా ఎవడైనా నీకు నిజంగా నీకు నచ్చకుండా ఇబ్బంది పెడితే ఇమ్మి ఇన్స్టెంట్ కంప్లైంట్ చేయి. ఇంకా అది ఈ యొక్క ఇద్దరికి నచ్చి చేసుకుంటే ఇన్స్టెంట్గా కంప్లైంట్ చేయలేదు ఇమ్మీడియట్గా అంటే తప్పకుండా నీ ఇష్టంతో చేసినావని అర్థం. నీ ఇష్టంతో చేసినాక మళ్ళీ ఆరు ఏడాదికో ఆరు నెలలకు మూడు నెలలకు వచ్చి లేకపోతే ఏళ్ళ తర్వాత వచ్చి నాకు ఇట్లా చేసిండు అంటే ఎవ్వరూ పట్టించుకోరు. ఎవ అది ఎవ్వరు నీ ఇష్టంతో చేసినాక ఎందుకు ఎందుకంటారు? దానికి వ్యాలిడిటీ ఉండదు. మూడేళ్ళు ఆరేళ్ళ తర్వాత లేకపోతే ఆరు నెలల తర్వాత వచ్చి విత్ ఇన్ వన్ వీక్ లోపల, విత్ ఇన్ టెన్ డేస్ లోపల నువ్వు కంప్లైంట్ చేస్తే దానికి అర్థం ఉంది. ఆ ఆ టెన్ డేస్ తర్వాత నువ్వు కంప్లైంట్ చేసే అవకాశం ఉండి కూడా చేయకుండా నువ్వు చేయలే చేయలేదు అంటే వాడి నీకు నచ్చింది, లేకపోతే నువ్వు అంగీకరించిన వాడి యొక్క ప్రవర్తనని, కాబట్టి దానికి నువ్వు అంగీకరించినాక సమస్యనే లేదు. అట్లాంటి వాటికి ఎలాంటి చెల్లదు. ప్లస్ రెండోది, మా అసోసియేషన్కి ఎలాంటి లీగల్ ఇది అథారిటీ లేదు. ఓకే, అడగడం అడగడం అనేది అందంగా ఉండే అందంగా ఉంటే అడగడం అనేది అది ప్రకృతి ధర్మం. స్త్రీనైనా పురుషునైనా ఆపోజిట్ జెండర్ అడుగుతారు. ఆపోజిట్ జెండర్ అడగకుండా సేమ్ జెండర్ వాడు అడిగినాకో అది కొంచెం తేడా అని అర్థం, అది ప్రకృతి విరుద్ధం అని అర్థం. దా అయినా అంగీకరిస్తానికి మేమేం చేయలేం దానికి. ఏమంటున్నావు brother? Sakinala Narender D M, excellent response, good, thank you, thank you brother, thank you to all my brother sister friends. Okay, ఎందుకంటే అంటే చదువుకున్న వాళ్ళు కూడా ఒక ఇది బ్లైండ్గా స్త్రీకి సపోర్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. మంచి స్త్రీలకు మాత్రమే గౌరవము, మద్దతు, వాళ్ళని అన్ని రకాలుగా స్వతంత్రంగా బతకడానికి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తాం మంచి స్త్రీలకి. ఓకే, అబ్యూజర్స్కి కాదు కాదు కాదు.
I keep talking, మాట్లాడుతూనే ఉంటా. ప్రతి అంశం మీద అవగాహన చేయడానికి నా వంతు నేను కృషి చేస్తా. సర్వే జన సుఖినో భవంతు. God bless all. Take care. Good night. Bye.